అన్ని వర్గాలకి లబ్ధి పొందాలి అని ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు మీరు షాప్ పెట్టారు, మరి ఇప్పుడు ఈ ఊరగాయ ఎంత ముందు?
ఇంతకుముందు 90 ఏమో ఉండే మేడం.
అమ్మా
ఇంతకుముందు 90 ఉండే మేడం, ఇప్పుడు 80 వరకు అయింది మేడం.
ముందు ఈ ఎన్ని గ్రాముల అది?
ఇది హాఫ్ కేజీ మేడం.
హాఫ్ కేజీ ఊరగాయ ముందు వచ్చి 90 రూపీస్ ఉండేది, ఇప్పుడు 10 రూపాయలు దీని మీదే తగ్గింది.
90 ఉండే మేడం, ఇప్పుడు 80 అయింది మేడం.
అంటే అర్ధ కేజీకి 10 రూపాయలు అంటే కేజీ కంటే 20 రూపాయలు.
10 రూపాయలు తగ్గింది.
మిగతావన్నీ ప్రజలకి చెప్తున్నారా మీరు?
చెప్తున్నా మేడం, ఆల్మోస్ట్ పర్లే మేడం, అవుతుంది.
మీకు వ్యాపారం ఎలా ఉంది?
ఇప్పుడు జీఎస్టీ తగ్గిన నుంచి ఇంకా కొద్దిగా పికప్ అవుతుంది.
ఓకే, పికప్ అవుతుంది. జీఎస్టీ తగ్గించినప్పటి నుంచి
తగ్గిన నుంచి మాకు పికప్ అవుతుంది మేడం.
పికప్ అవుతుంది. మరి మీరు కూడా కస్టమర్స్ అందరికీ చెప్పండి.
చెప్పే ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఆ కోల్గేట్ పేస్ట్ ఎంత?
ఇంతకుముందు 85 ఉండే మేడం, ఇప్పుడు 70. అదే రేటు తీసుకోండి స్టార్ట్.
క్లోజప్ అది
డాబర్ రేట్ మేడం.
డాబర్ రెడ్.
అవును మేడం.
డాబర్ రెడ్ పేస్ట్ ఎన్ని గ్రాములు ఇది?
ఇది 100 గ్రామ్స్ అనుకుంటా మేడం.
100 గ్రామ్స్. ముందు ఎంత ఉండేది ఇది?
ముందు 85 ఏమో ఉండే మేడం, ఇప్పుడు 78 అయింది మేడం.
78, అంటే 7 రూపీస్ తగ్గింది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క జీఎస్టీ ఉంటుంది.
ఒక్కొక్క రేటు మేడం తగ్గిస్తాను.
టోటల్గా అయితే ఇప్పుడు దీని మీదైనా 7 రూపీస్ తగ్గింది. మీరు ప్రతిదీ కొన్ని రోజులు ప్రజలకు అవగాహన వచ్చే వరకు మరి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు
7 రూపీస్ చెప్పే ఇస్తున్నాను మేడం. దానికి తోడు దీనికి బ్రష్ కూడా ఫ్రీ వస్తుంది మేడం.
బ్రష్ కూడా ఫ్రీ. ఓకే, అందరికీ చెప్పాలి.
చెప్పే ఇస్తున్నాను మేడం.
ఓకే ఓకే, మీరేం పని చేయాలి? మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
5 మంది మేడం.
ఏం చేస్తుంటారు?
నేను ఆటో తోలుతాను మేడం.
ఆటో మీకు పడింది?
ఆటో 15,000 పడింది.
ఆటో 15,000 పడింది. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తూ ఉందా?
అమ్మకు వస్తుంది మేడం.
ఎంత వస్తూ ఉంది?
4,000 ఏమో
4,000 పెన్షన్. ఫ్రీ సిలిండర్లు వచ్చాయా?
వస్తాయి. వచ్చింది మేడం,
అమ్మకు పెన్షన్ వచ్చింది, మరి ఫ్రీ దీపం 2 కింద సిలిండర్లు వచ్చాయి, ఆటో డ్రైవర్ సేవ కింద మీకు 15,000 వచ్చింది.
వచ్చింది మేడం. 5,000.
ఇంట్లో ఎవరన్నా చదువుకునే పిల్లలు ఉన్నారా?
అవును మేడం.
ఏం చదువుతున్నారు?
నా కూతురు ఇంటర్ మేడం, నా కొడుకు వచ్చి 8th class madam. మన గవర్నమెంట్ స్కూల్లోనే చదువు.
తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం.
తల్లికి వందనం వచ్చింది. అమ్మకు 4,000 పెన్షన్ వచ్చింది. నీకు ఆటో డ్రైవర్ కింద 15,000 వచ్చింది.
ఆటో డ్రైవర్
తల్లికి వందనం వచ్చింది. ఫ్రీ బస్ వాడుకుంటున్నారా? వెళ్ళారా మీ ఇంట్లో వాళ్ళు?
వెళ్తుంటారు మేడం. అమ్మ వెళ్తారు మేడం.
ఓకే, హ్యాపీనా?
Happy madam.
ఇంకేమైనా సమస్యలు?